నమస్తే అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో చేసిన వెంటనే మీకు అప్లోడ్ అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. కేరళలో జరిగిన విధ్వంసం కొంచెం మళ్ళీ కొంచెం గ్యాప్తో దాన్నే మాట్లాడుకుందాం. 300 ప్రాణాలు, కొన్ని వందల కోట్ల నష్టం. దీనికి ఎవరు బాధ్యులు, ఎవరిని బాధ్యులు చేయాలి? కేంద్రము, రాష్ట్రము. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది, రాష్ట్రంలో వామపక్షాల ప్రభుత్వం ఉంది. ఇక్కడ పినరయి విజయన్, అక్కడ నరేంద్ర మోడీ. రెండు సైద్ధాంతిక విభేదాలున్న రెండు పార్టీలకు చెందిన నాయకులు ప్రధానిగా, ముఖ్యమంత్రిగా ఉన్నారు. సరే, పరస్పర ఆరోపణలు చేసుకోవడం చాలా సహజంగా మారిపోయింది. కానీ వాస్తవాలు వెక్కిరిస్తున్నాయి. ఆ వెక్కిరింత రెండు రాష్ట్ర ప్రభుత్వాలకి వర్తిస్తుంది, ఎటువంటి సందేహం లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడైనా ఉల్లంఘిస్తే, ప్రకృతిని విధ్వంసం చేస్తుంటే దానిని ఆపాల్సిన బాధ్యత కేంద్రానిదే. కేంద్రము విషయాన్ని స్పష్టంగా చెప్పి జోక్యం చేసుకుంటే బహుశా ప్రజల నుంచి కూడా కొంత మద్దతు దొరకచ్చు. ఒకటి, మద్దతు దొరకకపోయినా దానిని చేయాల్సిన బాధ్యత కేంద్రంపై ఉంది. లూజు సాయిల్ కేరళలో ఇప్పుడు విధ్వంసం జరిగిన లేదా మరికొన్ని ప్రాంతాల్లో సాయిల్ లూజ్గా ఉంది. అక్కడ అసలు మైనింగ్కి పర్మిషన్ ఇవ్వకూడదు. అక్కడ మైనింగ్ జరిగింది, హెవీ కన్స్ట్రక్షన్స్ జరిగాయి. జూలై 30వ తారీఖున ఉదయం విధ్వంసం జరిగినప్పుడు కేవలం కొద్ది గంటల్లో 4 గ్రామాలు పూర్తిగా మట్టుపెట్టుకుపోయాయి. అవేమిటి? ముండక్కై, చూరాల్మాల, అత్తమాల, నూల్పంజ. ఈ 4 గ్రామాలలో తక్కువలో తక్కువ 300 మంది చనిపోయారు అనేది ఒక లెక్క. రైట్. ఇది అంటే తాము కట్టకూడని చోట కట్టడానికి అనుమతులు ఇస్తున్నామని కానీ, ఆ సాయిల్ పరిస్థితి బాగోలేదని కానీ, ల్యాండ్ స్లైడ్స్ మ్యాప్లో అది అత్యంత సున్నితమైన ప్రాంతము, అంటే సెన్సిటివ్, ఎప్పుడైనా ఏదైనా జరిగే అవకాశం ఉన్న ప్రాంతం అని కానీ అధికారులకు కానీ ప్రభుత్వానికి కానీ పాలిస్తున్న నాయకులకు కానీ తెలియదు అనుకుంటే అది మన భ్రమ మాత్రమే. ఎవరికి వాళ్ళు ఈ విషయాన్ని చాలా కన్వీనియంట్గా మర్చిపోతున్నట్టు నటిస్తున్నారు. మా దృష్టికి రాలేదు అన్నట్టే వ్యవహరిస్తున్నారు.
సరే, అమిత్ షా ఏదో చెప్పాడు, మేము ముందు వార్నింగ్ ఇచ్చాము, ఇదే అన్నాడు అని అమిత్ షా మీద అమిత్ షా చెప్పింది. లేదు, వాళ్ళు కేవలం ఆ సంఘటన జరగడానికి ఒక 2 గంటల ముందు మాత్రమే మమ్మల్ని అప్రమత్తం చేశారు. సో మేము రెస్పాండ్ కావడానికి కానీ రెస్క్యూ ఆపరేషన్స్ చేపట్టడానికి కానీ టైం లేకపోయింది అని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన వాదనలు మనం పేపర్లో చదివాం. కానీ వాస్తవం ఏమిటి అంటే, ఎవరు ఎవరిని కేంద్రం నుంచి రాష్ట్రానికి హెచ్చరికలు రాకపోయినా రాష్ట్ర ప్రభుత్వాలు సరిగ్గా చూసుకుని ఉంటే there is a warning, there is a warning last year at least 8 months time ఉంది, not 1 day or 2 days. ఎందుకంటే ల్యాండ్ స్లైడ్ మ్యాప్ని ఇస్రో రిలీజ్ చేసి అరగలరు, 2023లో రిలీజ్ చేసింది. This is 24. ఇది విషయం తెలుసుండి కన్వీనియంట్గా ఎవరికి వాళ్ళు ఎవరికి ఏది నచ్చితే అది మాట్లాడుతున్నారు. This is one. రెండోది, ఆ ప్రాంతాల్లో హెవీ వర్షాలు రావడం కానీ ల్యాండ్ స్లైడ్ జరగడం కానీ కొత్త కాదు. లూజ్ సాయిల్లో కన్స్ట్రక్షన్ కోసం పర్మిషన్స్ ఇస్తున్నారు. ఇది టూరిజం ప్రమోషన్ పేరుతోటి ప్రకృతిని విధ్వంసం చేస్తున్నారు. అక్కడ అదే జరిగింది, దాని ఫలితమే ఇది అని చాలా స్పష్టంగా మాధవ్ గాడ్గిల్ ఇవాళ ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఒక రిపోర్ట్ రాశారు. అండ్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని చదవచ్చు, చాలా బాగుంది. The Indian express వెబ్సైట్లో దొరుకుతుంది, చూడండి. ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నాడు ఈ విధ్వంసానికి కారణం ఏమిటి, ఆ విధ్వంసం ఎందుకు కొనసాగుతుందో చెప్తున్నాడు. ఇప్పటికైనా ప్రభుత్వాలు ముందుకొచ్చి మార్చుకుంటాయా, లేదు మా తీరు ఇంతే అంటాయా తెలియదు. బట్ ష్యూర్లీ కట్టకూడని చోట కట్టడానికి పర్మిషన్స్ ఇవ్వడం. ఒక గ్రామంలో at least including commercial buildings ప్రతి సంవత్సరం 350 బిల్డింగ్స్ వస్తున్నాయట. ఇది మెప్పడి అని విలేజ్. టూరిజం పేరుతో అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. అంటే సముద్రానికి దగ్గరగా ఉండడం లేదా what ever it is. అంటే ఈ Kerala is a beautiful country, God's country, that to that extent it is right. But the other side is this is what is happening. దీన్ని కనుక ఆపకపోతే ఎప్పుడన్నా ఇటువంటి ప్రమాదాలు జరుగుతాయి. మనం మరోసారి అదే ఇలా జరిగింది అనుకోవడం తప్పిస్తే ఏం చేయగలిగింది లేదు. So let us hope that civil society will build some pressure on the governments. ఖచ్చితంగా పౌర సమాజం స్పందించి ప్రభుత్వాల మీద ఒత్తిడి తేకపోతే ఈ విధ్వంసంలో భాగము పౌర సమాజానికి కూడా ఉన్నట్టే లెక్క. మనం స్పందించకపోతే, మన పక్కవాడు చనిపోయినప్పుడు కూడా మనం స్పందించకపోతే ఆ పాపంలో మనం కూడా భాగస్వాములమే. అవధానం.